ఐదు ఎకరాలు కంటే తక్కువ ఇచ్చిన వాళ్ళు ఏడు ఎనిమిది వేల మంది మాత్రమే. ముప్పై మూడు వేల మందిలో ఇరవై వేల మంది మాత్రం ఒక ఎకరంలో ఉన్న వాళ్ళు ఆ తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు, నేను యాక్చువల్ గా నిన్న పొద్దున్న మీడియా మొత్తం తీసుకొని అక్కడికి వెళ్ళా. వెళ్తే చాలా హృదయ విదారకమైనటువంటి సిచ్యువేషన్ బ్రదర్. డెబ్బై బిల్డింగులు, డెబ్బై అపార్ట్మెంట్లు, ఒక్కొక్క అపార్ట్మెంట్ లో రెండు వందల ఇళ్ళు, ఇరవై ఫ్లోర్లు, కాంక్రీట్ వాల్స్ తో అద్భుతంగా కట్టారు. ఎవరి కోసం కట్టారయ్యా అంటే సచివాలయ ఉద్యోగులకి, చిన్న చిన్న ఉద్యోగులకి, ఆదాయం తక్కువ వచ్చే ఉద్యోగులకి, రెంట్ కట్టలేని ఉద్యోగులకి కట్టారు. Seventy to eighty percent complete అయిపోయింది అదంతా. ఐదు సంవత్సరాల నుంచి వాటిని అట్లా పాడుపెట్టారు. ఐరన్ అంతా బయటకు వచ్చేసింది, అదంతా తుప్పు పట్టిపోతా ఉంది, పిచ్చి మొక్కలన్నీ వాటి మధ్య మొలుస్తా ఉన్నాయి. అంటే డెబ్బై అపార్ట్మెంట్లు అంటే డెబ్బై ఇంటూ రెండు పది, నూట యాభై వేసుకున్నా కూడా పదివేల ఇళ్ళు పది కోట్ల రూపాయలు పెట్టి కడితే పదివేల కోట్ల రూపాయలు ఎవ్వరూ తినకుండా కేవలం ఒక వ్యక్తి మీద, ఒక వర్గం మీద కక్షతో వీటిని పూర్తిగా పాడుపెట్టారు అంటే మీ మనస్తత్వం ఏమిటి అని నేను అడుగుతా ఉన్నా. పదివేల కోట్ల రూపాయలు మనం కట్టిన పన్నులు కాదా? మనం మన వల్ల పెంచిన కరెంటు బిల్లులు కాదా? మనం కట్టే చెత్త పన్ను కాదా? మరి ఇంతటి దుర్మార్గం, ఇంతటి కక్ష ఎందుకు మీకు అని అడుగుతా ఉన్నా. కాబట్టి కాబట్టి ఇక రోడ్ల గురించి మీకు నాకంటే మీకు తెలుసు. ఆ రోడ్లు ఆ గుంతల్లో పడి ఏ రోజు ఎవరు చనిపోతారో, తల్లో తాతో అమ్మో నానో అన్నో తమ్ముడో అక్క చెల్లో ఎవరు చనిపోతారో కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి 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 నేను ఒకటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రేమించే వ్యక్తులు ఈ ప్ర ఈ గ్రామంలో చాలా మంది ఉన్నారు. అయ్యా, మీ అందరినీ నేను గుండె మీద చేయి వేసుకొని నేను చెప్పినవన్నీ వాస్తవమో కాదో మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీకు ఇవి వాస్తవాలు అనిపిస్తే, మీకు నిజంగా మేమిద్దరం న్యాయం చేస్తాము అని నమ్మకం ఉంటే, మీరు ధర్మం, నీతి, నిజాయితీ వైపు నిలబడాలి అని అనిపిస్తే మాకు సహకరించండి. మిమ్మల్ని మేము గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం. ఈ గ్రామానికి నీళ్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, ట్రైన్లు కావాలన్నా, ఏది కావాలన్నా కూడా చేసి పెట్టేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులం మేమిద్దరం.
ఇంకా నేను చెప్పుకుంటా పోతే మందుంది, గంజాయి ఉంది, ఎన్నో చెప్పొచ్చు. మందు ఒక్కటి చెప్తా, ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. మందు కూడా ఈ రోజు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు మందు చేస్తే పాపం పేదవాళ్ళు బలహీనత మందు అనేది అవి కొనుక్కోలేక శానిటైజర్స్ లో థమ్స్అప్లు కలుపుకొని తాగి వాళ్ళు చనిపోతా ఉన్నారు. కొన్ని మందుల్లో స్పిరిట్ కంటెంట్ ఎక్కువైపోతా ఉంది, స్పిరిట్ ఎక్కువైపోయింది, ఎడిక్ట్ అయిపోతా ఉంటారు వాటికి. ఆ మందులో కూడా సెవెంటీ పర్సెంట్ కమిషన్ ఈ ప్రభుత్వానికి వెళుతుంది. ఇది అందరికీ తెలిసిన వాస్తవం. ఎందుకంటే ఎక్కడా డిజిటల్ పేమెంట్ లేదు. ఏ బజ్జీలు వేసుకునే వాళ్ళు కూడా ఈ రోజున డిజిటల్ పేమెంట్లు వాడుతా ఉంటే పాప రోడ్డు పక్కన ఉండే వాళ్ళు, మీరు మందు షాపుల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు లేవు? ఇది అవినీతి కాదా? మరి ఇంతటి అవినీతి, ఇంతటి అరాచకం, అన్యాయం జరుగుతూ ఉంటే ఇంకా మీరు ఒక వ్యక్తిని సమర్థిస్తున్నారు అంటే కొంతమంది అభిమానులు అంటారు, ఎవరు తాగమన్నాడు మందు, మేము తాగమన్నావా అంటారు. ఏమైనా మందు అనేది బలహీనత, ఒక్కసారి బ్రెయిన్కి వెళ్తే పాపం రోజు వాళ్ళకి తాగాలనిపిస్తుందయా? ఇది కనీసం కొద్దిగా చదవండి, మందు మనిషికి ఎలా పనిచేస్తుంది అనేది మీరు కొంచెం చదివితే మీ అభిమానం అనే మత్తులో నుంచి బయటకు వచ్చి వేరే వారి జీవితాల్లో నుంచి చూస్తే నిజాలు వాస్తవాలు కనపడతాయి. ఏదేమైనప్పటికీ మీరెంతటి అభిమానాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తి. ఎనిమిది నుంచి పదకొండు గంటల మధ్య నేను గుంటూరులో ఇద్దరు మా ఎమ్మెల్యేలు నసీర్, గల్లా గల్లా మాధవి గారు నామినేషన్ వేస్తా ఉన్నాం. దయచేసి మీ అందరినీ ఆహ్వానంగా పిలిచి తీసుకొని మీరందరూ వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.